నమస్కారం, మీరు చూసేది RUNTV TELUGU, నేనే మీ శల్లిప్రియ. ఇటీవల సంతరించుకున్న అమెరికా దేశంలో సంచలనం రేపిన ఘటన ఏంటి? మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు అత్యంత సన్నిహితుడైన కరుడుగట్టిన జాతీయవాది చార్లీ కర్క్ యూటా వ్యాలీ యూనివర్సిటీలో కాల్పులకు గురై ప్రాణాలు కోల్పోయారు. తుపాకీ సంస్కృతి, రాజకీయ ఉద్రిక్తతలు, వ్యక్తిగత వైఖరులు ఇవన్నీ కలిసి ఈ విషాద ఘటనను పూర్తిగా విశ్లేషిస్తాం. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు అత్యంత దగ్గరగా ఉన్న కరుడు కట్టిన జాతీయవాది చార్లీ కర్క్ వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు. యూటా వ్యాలీ యూనివర్సిటీలో విద్యార్థులతో మాట్లాడుతున్న సమయంలో ఓ దుండగుడు తుపాకీతో కాల్చాడు. తీవ్ర గాయాలైన ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. అధికారులు చెప్పినట్టు ఒక్క తూటాతోనే ఆయన మరణించినట్లు వెల్లడించారు. తూటా తగిలిన వెంటనే కర్క్ కుప్పకూలిపోవడంతో విద్యార్థులు భయాందోళనలకు గురయ్యారు. కాల్పుల అనంతరం నిందితుడు అక్కడి నుంచి పరారయ్యాడని అధికారులైతే భావిస్తున్నారు. ఇద్దరు అనుమానితులను విచారణ కోసం తీసుకువచ్చినప్పటికీ వారికి ఈ ఘటనతో సంబంధం లేదని తేలడంతో విడుదలైతే చేశారు. ప్రస్తుతం ఎఫ్బిఐ, స్థానిక పోలీసులు నిందితుడు కోసం తీవ్రంగా గాలిస్తున్నారు. ఉపయోగించిన రైఫిల్ ను స్వాధీనం చేసుకున్నట్లు అధికారికంగా వెల్లడించారు. అమెరికాలో తుపాకీ సంస్కృతి కారణంగా ప్రతి సంవత్సరం వేలాది మంది మరణిస్తున్న తుపాకీ ఉంచుకునే హక్కును ప్రతి వ్యక్తి కోరుకుంటాడు. ఈ అంశంపై చార్లీ కర్క్ బలంగా వాదించేవాడు. యూటా యూనివర్సిటీలో తుపాకీ సంస్కృతిపై అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పే సమయంలోనే ఆయన ప్రాణాలు కోల్పోయారు. ఓ విద్యార్థి గత పదేళ్లలో ఎంతమంది ట్రాన్స్జెండర్ వ్యక్తులు సామూహిక కాల్పులకు పాల్పడ్డారు అని అడిగిన వెంటనే మరో ప్రశ్న అడిగే సమయంలో కర్క్ మెడలో తూటా దూసుకుపోయింది. బలమైన రిపబ్లికన్ మద్దతుదారుడైన Kirk the American comeback tour నైతే ప్రారంభించారు. తొలి కార్యక్రమం యూటా విశ్వవిద్యాలయంలో జరిగింది. దీన్ని రద్దు చేయాలని సుమారు వెయ్యి మంది సంతకాలు చేసి ఫిర్యాదు చేసిన యూనివర్సిటీ తిరస్కరించింది. రాజకీయంగా యువతను ప్రభావితం చేయడంలో ఆయన పేరు ప్రఖ్యాతి పొందింది. కర్క్ మృతిపై అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. ఆయన సామాజిక మాధ్యమైన ట్రూత్ సోషల్లో ఆయన గొప్ప వ్యక్తి, ఇది అమెరికా చరిత్రలో చీకటి అధ్యాయం అని పేర్కొన్నారు. జాతీయ జెండాను అవనతం చేయాలని పిలుపునిచ్చారు. కేవలం పద్దెనిమిదేళ్ల వయసులో టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ సంస్థను ప్రారంభించిన కర్క్ అమెరికా అధ్యక్ష ఎన్నికలలో యువ ఓటర్లను ట్రంప్ వైపు మళ్లించడంలో కీలక పాత్ర పోషించారు. అధ్యక్షుడు కుటుంబంతోనూ ఆయనకు సన్నిహిత సంబంధాలున్నాయి. భారత్ వంటి దేశాల నుండి వచ్చే వలసదారులకు మరిన్ని వీసాలు ఇవ్వాల్సిన అవసరం లేదని, అమెరికా ఇప్పటికే నిండిపోయిందని కర్క్ గతంలో వ్యాఖ్యానించారు. స్వదేశీ ప్రజలకు తొలి ప్రాధాన్యం ఇవ్వాలని వాదించేవారు. సామాజిక మాధ్యమాల్లో లక్షల మంది అనుచరులు ఉన్న ఆయన వలసదారులు, ట్రాన్స్జెండర్లను లక్ష్యంగా చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. గతేడాది పెన్సిల్వేనియాలో ట్రంప్ ప్రసంగిస్తున్న సమయంలో కూడా ఓ వ్యక్తి సెమీ ఆటోమేటిక్ రైఫిల్ తో కాల్పులు జరిపాడు. ఆ తూటా trump చెవిని తాకుతూ వెళ్లిపోయింది. యూటా వ్యాలీ యూనివర్సిటీలోనూ ఇలాంటి దాడే చోటు చేసుకుంది. వేదిక నుంచి దాదాపు నూట యాభై మీటర్ల దూరంలోని భవనం పైకప్పుపై దాక్కుని కాల్పులు జరిపినట్లు సీసీటీవీ దృశ్యాలు అయితే బయటకు వచ్చాయి. చార్లీ కర్క్ మరణం కేవలం ఒక వ్యక్తిని కోల్పోవడం మాత్రమే కాదు, అది అమెరికాలోని తుపాకీ సంస్కృతిని, రాజకీయ విభేదాలు, వ్యక్తిగత స్వేచ్ఛలపై మరోసారి ఆలోచింపజేయన విషాద సంఘటన. నిందితుడు కోసం గాలింపు కొనసాగుతోంది. తాజా సమాచారం అందిన వెంటనే మీ ముందుకు వస్తాం. ఇదే RUNTV TELUGU, నేనే మీ శాలినిప్రియ. కలుద్దాం తదుపరి ప్రత్యేక కార్యక్రమంలో. అప్పటి వరకు నమస్కారం. ఇలాంటి మరిన్ని హృదయ విదారక సంఘటనలను తెలుసుకోవడం కోసం చూస్తూ ఉండండి రన్ టీవీ teluguను లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి.